నమస్తే, నేను మీ Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను కూడా తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. మీరు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయగలరు. సో ఈరోజుటి టాపిక్ ఏంటి అంటే యోగా ఫర్ బటక్స్ ఫ్యాట్. మనకి ఇక్కడ చుట్టూ ఉన్న కొవ్వుతో కొంతమంది బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అది కొంచెం తగ్గాలి, ఆ ఫ్యాట్ ఎక్స్ట్రా ఫ్యాట్ ఏదైతే ఉందో అది తగ్గాలి అన్నా, బాడీ మొత్తం టోన్ అవ్వాలి అనుకున్నా, ప్రాపర్ షేప్ రావాలి అనుకున్నా ఇలాంటి ఎక్సర్సైజెస్ అన్నిటికీ పనికొస్తుంది. కొంతమంది టెన్షన్ పడుతుంటారు, నేను ఇలాంటి ఎక్సర్సైజ్ చేస్తే నాకు మొత్తమే పోతుందేమో, టోన్ అవ్వదేమో అలా అని. అలా ఏం లేదు, ఎక్స్ట్రా ఫ్యాట్ ఉంటే పోతుంది, నార్మల్ ఫ్యాట్ని మొత్తం టోనింగ్ చేస్తుంది, బాడీ షేప్ కరెక్ట్గా అయ్యేలాగా చేస్తుంది. సో మీకు ఆ టెన్షన్ ఏం లేదు. ఇప్పుడు నేను చూసే చూపించే ఎక్సర్సైజ్ అందరూ చేసుకోవచ్చు. ఏం ఎక్సర్సైజెస్ చేయాలి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, సపరేట్గా ఇప్పుడు ఓన్లీ బాడీలో ఎక్స్ట్రా ఫ్యాట్ ఎక్కడైతే అది జమ అయిందో మనకు అన్ని ఎక్సర్సైజెస్తో స్లోగా తగ్గించుకోగలం. బట్ బాడీ అంతా సేమ్ అలానే ఉండాలి, నాకు ఓన్లీ పొట్ట మాత్రమే తగ్గాలి, ఓన్లీ ఒక్కటే స్పెసిఫిక్ బాడీ పార్ట్ తగ్గాలి అనుకుంటే అసలు అది పాసిబుల్ అవ్వదు. బాడీ అంతా ఫ్యాట్ తగ్గుతుంది. బట్ స్పెషల్ ఎక్సర్సైజెస్ చేసేటప్పుడు ఏమవుతుంది అంటే ఎక్స్ట్రా ఫ్యాట్ జల్దీ తగ్గడానికి యూజ్ అవుతుంది, తొందరగా మనకి ఈజీగా తగ్గుతుంది అలా. సో ఆసనాలకు వెళ్ళిపోదాము. మంచి మంచి ఆసనాలు ప్రాపర్గా చేసుకోండి, సరిపోతుంది. సో దీనికంటే ముందు ఏ ఎప్పుడైనా సరే ఏ యోగా ఆసనాలు ఏదైనా సరే ముందు కొంచెం వార్మప్స్ చేసుకోండి. వార్మప్స్ తర్వాత ఒక ప్రాణాయామం చేసుకోండి, తర్వాత ఆసనాల్లోకి వెళ్ళిపోండి. సో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఫస్ట్ ఇలా నిల్చున్న దగ్గరే ఇలా స్ట్రైట్ పెట్టేసుకొని one two one two one two ఇలా ఒక ట్వంటీ టు థర్టీ టైమ్స్ చేసుకోండి. తర్వాత స్లోగా ఊరికే కూర్చునే బదులు మలాసన నుంచి ఫస్ట్ మలాసన పొజిషన్లో వెళ్ళి ఇలా వచ్చేసేయండి టేబుల్ పొజిషన్కి. ఎగ్జాక్ట్ టేబుల్ పొజిషన్ ఎలా ఉన్నాం చూసుకోవాలి అనుకుంటే రెండు నీస్ మధ్యలో గ్యాప్ ఉండాలి, రెండు ఫీట్ మధ్యలో గ్యాప్ ఉండాలి, ఇలా హ్యాండ్స్ మనం కిందికి ప్రెస్ చేస్తున్నట్టు ఉండాలి. సో ఈ పొజిషన్లో స్లోగా రైట్ లెగ్ అప్, ఇలానే చూడండి కొంచెం సేపు ఏ పొజిషన్లో అయినా అట్లీస్ట్ కాసేపు అయినా ఉండగలగాలి. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ అప్, స్లోలీ మళ్ళీ కిందికి ఇలా వచ్చేసి లెఫ్ట్ లెగ్ అప్, మళ్ళీ కాసేపు ఇక్కడ ఉన్నాక రైట్ హ్యాండ్ అప్, స్లోలీ కిందికి. ఇప్పుడు సేమ్ ఇదే five to ten times repeat చేసుకున్నాక ఇది అప్ పొజిషన్ పెట్టేసుకుని పైకి కంప్లీట్ కిందికి, ఆ నిమిషం కాళ్ళు గమనించుకోండి, పైకి కిందికి, one two one two slowly కిందికి. సేమ్ ఇది కూడా అంతే, వన్ టూ వన్ టూ. మళ్ళీ సేమ్ ఇబ్బంది అనిపిస్తుంది అనుకుంటే ఒకసారి ఇలా రిలాక్స్ అయిపోయి సేమ్ మళ్ళీ టేబుల్కి వచ్చేసి ఇప్పుడు కొంచెం స్పైసప్ చేసుకోవడానికి, లెవెల్ కొంచెం ఎక్కువ చేసుకోవడానికి ఇలా రైట్ లెగ్ పెట్టేసుకుని ఓన్లీ వన్ ఇంచ్ కిందికి up, two three four five. Slowly same left leg one two three four five. Slowly ఈ పొజిషన్. మళ్ళీ ఒకసారి రిలాక్సేషన్, మళ్ళీ ఒకసారి టేబుల్. ఇప్పుడు స్లోగా అధోముఖ వెళ్ళిపోయి అధోముఖలో ఒక టూ డీప్ బ్రెత్స్ తీసుకోండి. Slowly relax. Slowly relax అయ్యాక మొత్తం బాడీని ఫ్రంట్ బాడీ అంతా ఇలా కంప్లీట్ రిలాక్సేషన్లో వచ్చేసాయి. భుజంగాసన కూడా టోనింగ్కి షేపింగ్కి బాగా పనిచేస్తుంది. ఇలా మీ హ్యాండ్స్ ఇలా కంప్లీట్ ఎల్బోస్ అయినా ఇలా పెట్టేసుకోవచ్చు. నీట్గా రిలాక్స్ అయిపోండి. స్లోలీ ఇలా హెడ్ని కింద పెట్టేసుకొని రెండు చేతులు రెండు కాళ్ళు మీకు ఎంత వీలైతే అంత లేపండి, రెండు ఒకేసారి ఇలా కంప్లీట్. Slowly relax. మళ్ళీ ఒకసారి డీప్ బ్రీత్ ఇన్, ఎక్స్హేల్ చేసుకుంటూ ఇలా స్లోలీ రిలాక్స్. ఇది కూడా ten to fifteen times follow అవ్వండి. ఇప్పుడు స్లోలీ ఇలా సైడ్కి తిరిగేసుకొని ఇప్పుడు ఒక కాలు ఇలా పెట్టేసుకుని చేయొచ్చు, రెండు ఇలా అయినా ఉండొచ్చు, హ్యాండ్ పొజిషన్ ఇదైనా ఓకే, ఇదైనా ఓకే, ఇలా పెట్టుకున్నా ఓకే. బాడీ ఎలా కంఫర్టబుల్గా ఉందో ఆ పొజిషన్ చూసుకొని ఆ పొజిషన్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా బాగుంది అని నాకు అనిపిస్తే ఇలా, మీకు ఎలా ఇష్టం ఉంటే అలా స్లోలీ ఇలా తీసుకొని one two three four five. Same ఇదే ఇటు సైడ్ కూడా అటు సైడ్ తిరిగి మళ్ళీ సేమ్ రిపీట్ చేసుకోండి. నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇటు సైడ్ సేమ్ ఇంకొక పొజిషన్లో ఇప్పుడు రెండు స్ట్రేట్ పెడితే ఇంకొకలా ఉంటుంది body. One two three four five ఇలా స్లోగా ఇది ఒక టెన్ టు ట్వంటీ టైమ్స్, ఇటు సైడ్ ఒక twenty to twenty times repeat చేసుకోండి. ఈ ఆసన కొంచెం టఫ్ ఉంటుంది, ఇబ్బంది అనిపిస్తే చేసుకోవాల్సిన పని లేదు. ఇలా రెండు కాళ్ళని స్ట్రేట్ పెట్టుకొని ఒక డీప్ బ్రీత్ ఇన్, రెండింటి మధ్యలో కొంచెం డిస్టెన్స్ తీసుకొని డీప్ బ్రీత్ ఇన్, ఎక్స్హేల్ చేసుకుంటూ ఇలా రెండు కాళ్ళని మనం పట్టుకొని మన బాడీని స్ట్రైట్ చేసేసుకోవడం. Slowly relax. ఇది ఇబ్బంది అనిపిస్తే ఒక్క చేతితో అయినా చేసుకోవచ్చు, ఇలా స్టార్ట్ చేసుకోండి సరిపోతుంది. తర్వాత మళ్ళీ రిలాక్స్, ఇటు సైడ్ ఇలా సరిపోతుంది. లేదు ఇబ్బంది అనిపిస్తుంది అంటే కంప్లీట్గా ఈ ఆసనం బదులు వేరే ఆసనాలు చేసుకున్నా సరిపోతుంది, స్ట్రెస్ అనేది లేదు. స్లోలీ ఇలా కూర్చొని ఇప్పుడు ఇదే పొజిషన్ మీరు ఒకసారి నన్ను గమనించుకోండి. మీరు ఇలా అయినా పెట్టుకోవచ్చు, చేతులు ఇలా అయినా పెట్టుకోవచ్చు, మీకు ఎలా కంఫర్టబుల్ ఉంటే అలా. స్లోలీ ఇలా కంప్లీట్ బాడీ అంతా స్ట్రైట్ చేసేసుకోండి. కుదిరితే ఇలా కంప్లీట్ ఒక కాలు మీద ఒక కాలు వేసేసుకొని స్లోగా కిందికి మొత్తం మనం బటక్స్ ఆనించడం లేదు, మధ్యలోనే ఉంది. మళ్ళీ up, slowly relax, up, relax. ఇలా ఇది ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ చేసుకోండి, సరిపోతుంది. సేతుబంధాసన కూడా చాలా బాగా పనిచేస్తుంది. సో అది కూడా ఒకసారి చేద్దాము. ఇలా కంప్లీట్ కింద పడుకొని ఈ రెండు కాళ్ళు పట్టుకోగలిగితే పట్టుకోండి, లేదు అనుకుంటే మీకు తెలుసు పక్కనైనా పెట్టుకోవచ్చు. స్లోలీ ఇలా పైకి ఒక డీప్ బ్రీతింగ్, ఎక్స్హేల్ చేసుకుంటూ పైకి, స్లోలీ ఇంచ్ బై ఇంచ్ కిందికి. ఇది కూడా పొట్ట తగ్గడంలో బటక్స్ ఫ్యాట్కి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు స్లోలీ ఇది కూడా five to ten times repeat చేసుకొని స్లోగా ఇలా లేచి కూర్చొని ఇలా బద్ధకోణాసనలో ఇలా కంప్లీట్ ఈ షేప్లో డైమండ్ షేప్లో పెట్టేసుకొని ఇలా రిలాక్స్ అయిపోండి. ఇక్కడ చుట్టూ ఇక్కడ నుంచి వచ్చే ఫ్యాట్కి కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇలా రిలాక్స్ అయిపోయి స్లోలీ ఇలా మలాసన నుంచి మళ్ళీ ఊరికే నిల్చునే బదులు మల్లాసన నుంచి నిల్చోండి, ఎక్కువ అడ్వాంటేజెస్. ఈ సైడ్ ఫ్యాట్ ఏదైతే ఉందో ఎక్స్ట్రా ఫ్యాట్ చాలా బాగా తక్కువ చేస్తుంది. ఇలా స్ట్రైట్ నిల్చొని లెగ్స్ మధ్యలో గ్యాప్ తీసుకొని ఇలా ఎంత వీలైతే అంతే ప్రెషర్ అనేది పెట్టుకోకండి. స్లోలీ ఇలా రెండు లెగ్స్ మధ్యలో ఇలా ఎంత వీలైతే అంత మళ్ళీ పైకి. మనకి ఇక్కడ ఎక్కడా ప్రెషర్ లేదు, ఇబ్బంది అనిపిస్తే ఇగ్నోర్ చేసేయండి, తప్పులేదు. స్లోగా ఒక డీప్ బ్రీత్ ఇన్, ఎక్స్హేల్, మళ్ళీ కిందికి, స్లోలీ పైకి. ఇలా ఫైవ్ టైమ్స్ చేసుకోండి, సరిపోతుంది. ఇంకొకటి వీరభద్రాసన లాస్ట్ ఎక్సర్సైజ్, చాలా చాలా మంచిది ఎక్స్ట్రా ఫ్యాట్కి. ఇది బటక్స్ ఫ్యాటే కాకుండా పుట్ట చుట్టూ ఉన్న ఫ్యాట్కి, బటక్స్ ఫ్యాట్కి, ఇక్కడ ఏదైతే థై ఫ్యాట్కి అన్నిటికీ చాలా బాగా పనిచేస్తుంది వీరభద్రాసనం. పొజిషనింగ్ ఎలా ఉండాలి వీరభద్రాసన? Left and right leg complete one straight line, left leg ninety degrees, right కొంచెం ఇంక్లైన్ ఉండి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉంటుంది. ఇప్పుడు ఈ టార్సో అంటారు కదా, దీన్ని ఇలా షిఫ్ట్ చేసుకొని ఈ లెగ్ని స్లోగా ఇలా బెండ్ చేసేసుకొని ఇది ఏదైతే మన ఉందో ఇలా కంప్లీట్ ఇలా ప్రాపర్ బెండ్ చేసుకొని పర్పెండిక్యులర్ ఉండాలి. సో ఈ పొజిషన్లో ఈ లెగ్ కంప్లీట్ స్ట్రైట్, రెండు hands up facing each other, deep breath in, ఎక్స్హేల్ స్లోలీ ఇలా స్ట్రైట్ వీరభద్రాసన టూ. మళ్ళీ స్ట్రైట్ వచ్చేసుకొని ఇలా నమస్కారం. Again right side same positioning చూసుకొని సేమ్ బెండింగ్ పర్పెండిక్యులర్. ఒక deep breath in, Virabhadrasana one, Virabhadrasana two. Slowly up. ఇది ఎన్ని చేయగలిగితే అన్ని చేసుకోండి. ఫైవ్ టు టెన్ మీ ఇష్టం, టెన్ టు ట్వంటీ చేయగలిగితే టెన్ టు ట్వంటీ అయినా చేసుకోవచ్చు. దీంతో పాటు ఈ ఎక్సర్సైజెస్తో పాటు జంక్ ప్రాసెస్డ్ ఫుడ్స్ మానేసుకోవాలి. అలా మంచి మంచి అలవాట్లు చేసుకోండి. ప్రోటీన్ ఈచ్ అండ్ ఎవ్రీ మీల్లో ఉండాలి. ఫ్రూట్స్ మీల్ అండ్ మీల్కి మధ్యలో తీసుకోండి. సింగిల్ ఐటమ్ ఏ ఫ్రూట్ తీసుకున్నా ఆ ఫ్రూట్. మ్యాంగోస్ తింటే మ్యాంగోస్ని కంపల్సరీ వాటర్లో at least thirty minutes soak చేసుకొని తినండి. ఇలాంటి చిన్న చిన్న రూల్స్ ఫాలో అవ్వండి, సరిపోతుంది. Thank you so much.